హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Anand. Welcome back to Aruna Textile factory రేట్లో మీ అందరినీ నేను స్వాగతం చెప్పుకుంటున్నాను. కలెక్షన్ చూపించే ముందుకు దానికన్నా ఫస్ట్ ఒక కస్టమర్ వచ్చారు, వాళ్ళ రివ్యూ తీసుకుందాం రండి. మేడం నమస్కారం మేడం, ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
నమస్కారం అండి, బాగున్నారా? మేము హైదరాబాద్ నుంచి వచ్చినామండి.
హైదరాబాద్ నుంచి వచ్చారా? అంటే ఇక్కడికి రావడానికి కారణం ఏంటి మేడం మీకు?
అవునా,
అంటే యూట్యూబ్లో ఇట్లా చూసి ఇక్కడికి రావడం జరిగిందా?
మీ యూట్యూబ్ చూసి వచ్చినాం.
అవునా,
మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ షాపింగ్ చేసినారు, చాలా బాగున్నది.
thank you madam, thank you, thank you.
ఏంటంటే ఈ మెటీరియల్ కూడా మాకు నచ్చింది, అందుకే మా కస్టమర్స్కి నచ్చిందని ఇక్కడ వచ్చినాం మేము తీసుకోనికే.
అవునా, మా సర్వీస్ ఎలా అనిపించింది మేడం ఇక్కడికి వచ్చాగానే?
బాగుందండి.
అంటే మా హెల్ప్ అయ్యే అంటే మీకు సర్వే ఎలా అనిపించింది మీకు ఇక్కడ?
మీరు సర్వే కూడా బాగుంది, ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా మీది బాగుంది.
ఓకే ఓకే,
ఏంటంటే మేము ఆన్లైన్ కూడా తీసుకుంటాం మీ దగ్గర, అందుకే అరుణ టెక్స్టైల్ మాకు నచ్చిందని ఇక్కడ నెక్స్ట్ విజిట్ చేస్తున్నాం.
అవునా, అంటే ఫస్ట్ మీరు ఆన్లైన్లో తెప్పించుకున్నారా?
అవునండి, ఇప్పుడు అందుకే welcome.
Okay okay, thank you madam. అంటే ఇప్పుడు మీరు పర్చేస్ చేయండి, మీ తర్వాత నేను తర్వాత మీరు మళ్ళీ మీట్ అవుతాను madam.
Okay, thank you.
Thank you sir. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కస్టమర్ వచ్చేది మన హైదరాబాద్ నుంచి వచ్చారంట. మీరు కూడా అంటే ఇక్కడ లైవ్లో ఈ విధంగా పర్చేస్ చేయాలనుకుంటే ఈ విధంగా మీకు మన హైదరాబాద్, తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి ఒక్క కస్టమర్ ఇక్కడికి రావడం జరుగుతుంది. అండ్ దానికి కారణం ఏంటంటే ఇక్కడ మీకు రేట్, క్వాలిటీ ప్రతి ఒక్కటి ఉంటుంది. అండ్ కలెక్షన్ చూసేద్దాం పదండి. సో ఫ్రెండ్స్, చూసినట్టయితే కస్టమర్ ఏ విధంగా రివ్యూ ఇస్తున్నారు, మీరు కూడా రావాలనుకుంటే మాత్రం ఒకసారి సూరత్ విజిట్ మీరు విజిట్ కాండి ఇక్కడ మన, లేకపోతే ఆన్లైన్ తెప్పించుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నారు, ప్రతి ఒక్క డీటెయిల్ వాళ్ళు ఇస్తారు. లేట్ చేయకుండా మన కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ టైప్లో మీకు కుర్తీ డిజైన్ తీసుకొచ్చాను మీకు ప్యూర్ మల్ కాటన్లో. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. అండ్ కుర్తీలో చాలా మంది అంటున్నారు కాటన్ మిక్స్ కాటన్ వస్తున్నాయి సార్, మాకు ప్యూర్ కాటన్ కావాలని. సో దానికోసం ఈ విధంగా ఈ వీక్లో ఈ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను, మీరు చూసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఏంటంటే మీకు జైపూర్ వెళ్ళాల్సిన అవసరం లేదు. అటువైపు చూసుకున్నట్టయితే మార్నింగ్ అయినా కూడా కస్టమర్ లైవ్లో విజిట్ చేస్తున్నారు కంపల్సరీగా. ఎందుకంటే ఇక్కడ మీకు ప్రతి ఒక్క వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. ఈ విధంగా మీకు మల్ కాటన్లో కుర్తీ డిజైన్లు, బుటిక్ టేస్ట్ కావాలనుకుంటే ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే మొత్తం ఇది వచ్చేసి మనకు ప్యూర్ వచ్చేసి మనకు ప్యూర్లో వస్తుంది ఈ విధంగా మీకు. అండ్ దాంతోపాటు ప్యూర్ క్వాలిటీ వైజ్ మనం మాట్లాడుకుంటే బెస్ట్ క్వాలిటీ అని చెప్పుకుంటున్నాను. 3 పీస్ కాన్సెప్ట్లో ఈ విధంగా దుపట్టా మనం మాట్లాడుకుంటే దుపట్టా కూడా మీకు ఫ్యాన్సీ దుపట్టా, డిజిటల్ దుపట్టా అనేది కంపల్సరీగా రావడం జరుగుతుంది. వెరైటీ చూసుకోవచ్చు. దీంట్లో మీకు సైజ్ కూడా M, L, XL, XXL 4 size వస్తాయి. కాంబో అన్నమాట.
కలర్ వచ్చేసి ఒకటి కలర్ వస్తుంది. అండ్ 190% ఇక్కడ మీకు కలర్ ఆప్షన్ అనేది అంటే సైజ్ ఆప్షన్ ఉంటుంది. ఫ్రాక్ టైప్లో ఈ విధంగా మీకు లాంగ్ గౌన్ టైప్లో కావాలనుకుంటే అవి కూడా డిజైనర్ పీసెస్లో ఈ విధంగా మీరు చూసుకున్నట్టయితే టోటల్ వచ్చేసి మనకు చికెన్ కర్రీ వర్క్ అన్నమాట. టోటల్ ఈ విధంగా మీకు 3 పీస్ కాన్సెప్ట్ అనేది రావడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే రంజాన్ కలెక్షన్ అండ్ ఇప్పుడు రంజాన్ కలెక్షన్లో ఈ విధంగా ఇప్పుడు చాలా మంది డిమాండ్ ఉందన్నమాట. ఈ విధంగా మీకు ప్యూర్ ఇది వచ్చేసి మనకు గజ్జి సిల్క్లో లేదా టోటల్ వచ్చేసి జరీ వర్క్లో ఇటువైపు మీరు చూసుకున్నట్టయితే అక్కడ కస్టమర్ కూడా లైవ్లో విజిట్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు ఇక్కడ మీకు లేడీస్ వేర్ మనం మాట్లాడుకుంటే kurti, saris and fabric, dress material ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ ఫ్యాక్టరీ రేట్లోనే అన్ని లభిస్తాయి వెరైటీ. దాంతోపాటు ఇక్కడ మీకు టిష్యూ ఫ్యాబ్రిక్లో మీద షరారా గరారా టైప్లో ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరిని నేను చూపించాడు, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ వచ్చిన ఆ నెంబర్ కాంటాక్ట్ చేసినట్టయితే మన తెలుగు వాళ్ళ అబ్బాయి నెంబరే, స్వయంగా నా నెంబరే, మీరు నైట్ నాతో కాంటాక్ట్ చేసి వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా అవుతుంది. సిఓడి ఆప్షన్ కూడా ఉంది. 30% టోకెన్ పేమెంట్ చేయాలి. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. సో ఇప్పుడు రంజాన్ రాబోతుంది అండ్ ఆ విధంగా నేను ఈ విధంగా పాకిస్తానీ డ్రెస్ మెటీరియల్లో దాంతో పాటు మనకు రెడీమేడ్ కాన్సెప్ట్లో ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. టోటల్ వచ్చేసి మనకు డిజిటల్ ప్రింట్ మీద ఈ విధంగా సారీ అంటే మొత్తం సూట్ అనేది రావడం జరుగుతుంది. ఎంత చాలా బాగుందో మీరు చూసుకోవచ్చు. టోటల్ మనకు కట్ వర్క్ బోర్డర్ అన్నమాట, క్లియర్ చూసుకోవచ్చు. అండ్ దాంతో ఏంటంటే ప్రతి ఒక్కటి మీకు అరుణ ట్యాక్స్ సిస్టమ్ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇక్కడ మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. India the biggest wholesale manufacturing rate అంటే గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అరుణ టెక్స్టైల్ ఆఫ్ ఫ్యాక్టరీలో ఇవన్నీ కలెక్షన్ లభిస్తాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వీడియోలతో మరికొన్ని ఇంకా మీకు డీటెయిల్ కావాలనుకుంటే మాత్రం ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తూ మీ ఆనంద్. అంతవరకు సెలవు.